బ్రెజిల్కు చెందిన ఓ యువ పర్యాటకురాలి కథ విషాదాంతమైంది. జూలియానా మ్యారిన్స్ ఇండోనేషియాలో ఓ అగ్నిపర్వతంపై ట్రెక్కింగ్ చేస్తూ ప్రమాదవశాత్తు యాక్టివ్గా ఉన్న వాల్కెనోలోకి జారిపడింది. ట్రెక్కింగ్ చేస్తున్న మ్యారిన్స్ కొండపై నుంచి నేరుగా యాక్టివ్ అగ్నిపర్వతంలోకి పడి మృతి చెందినట్లు ఆమె కుటుంబ సభ్యులు, అధికారులు ధృవీకరించారు. ఇండోనేషియా అధికారుల వివరాల ప్రకారం ఇరవై ఆరేళ్ల మ్యారిన్స్ శనివారం ఉదయం మౌంట్ రింజానీపై తన స్నేహితుల బృందంతో పాటు ట్రెక్కింగ్ చేసింది. అయితే ఆమె కొండ అంచు నుంచి నాలుగు వందల తొంభై అడుగుల లోయలో జారిపడిపోయింది. ఇండోనేషియాలోని లాంబాక్ ద్వీపంలో ఉన్న ఈ అగ్నిపర్వతం పన్నెండు వేల అడుగుల ఎత్తులో ఉంది. ఇది ప్రముఖ పర్యాటక కేంద్రంగానూ పేరొందింది. రింజానీ పర్వతం నుంచి జారిపడిన తర్వాత రెస్క్యూ సిబ్బంది ఆమె అరుపులు విన్నారు. డ్రోన్ ఫుటేజ్లో ఆమె బతికే ఉందని తెలిసింది. అయితే అగ్నిపర్వతాన్ని కమ్మేసిన దట్టమైన పొగమంచు, ప్రతికూల వాతావరణం నేపథ్యంలో రెస్క్యూ సిబ్బంది ఆమెను చేరుకోలేకపోయారు. మెత్తటి ఇసుకలో కూరుకుపోయిన ఆమెను తాళ్లతో బయటకు లాగేందుకు అధికారులు ఎంత ప్రయత్నించినా సాధ్యపడలేదు. నాలుగు రోజుల తర్వాత బ్రెజిల్ పర్యాటకురాలు మ్యారిన్స్ మృతదేహాన్ని వెలికితీశారు. మౌంట్ రింజానీ ఇండోనేషియాలో రెండవ ఎత్తైన అగ్నిపర్వతం. గత నెలలో ఒక మలేషియా సందర్శకుడు ఇదే ప్రాంతంలో మృతి చెందాడు. గతంలో పలువురు అక్కడ ట్రెక్కింగ్ చేస్తూ ప్రాణాలు కోల్పోయారు. ప్రతి సంవత్సరం వేలాది మంది పర్యాటకులు ఈ అగ్నిపర్వతంపై ట్రెక్కింగ్ కోసం ఇండోనేషియా తరలివస్తుంటారు.